నమస్తే, BHAAVATH MEDIAకు స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ చికెన్ షాప్ ఓనర్ అసోసియేషన్ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల చికెన్ షాప్ ఓనర్స్ అందరూ కలిసి ఈ అసోసియేషన్ అధ్యక్షులు ముత్యం సతీష్, ఉపాధ్యక్షులు రమేష్ గౌడ్, భవనం సింగ్, ప్రధాన కార్యదర్శి పరమేష్ గౌడ్, ట్రెజర్ బి ప్రవీణ్, సహాయ కార్యదర్శి వేణు, కమిటీ సభ్యులు జగన్, వెంకన్న, దేవేందర్, మల్లేష్ యాదవ్, షాకత్ కుమార్ ఏకగ్రీవంగా కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది.
అందరితో మనం కూడా ఉన్న వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు మనము ఈ అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఒకసారి సన్మానించుకొని ఈ కార్యక్రమాన్ని ఇంతటితోనే ముగించుకొని వెళ్ళిపోదాం.
వ్యవహరిస్తే ఇట్లనే మేము షాపులకు మార్జిన్ ఇయ్యము, ఇదే విధంగా ఉంటాము, ఇట్లనే మార్జిన్ ఇవ్వకుండా ఇబ్బంది పెడతాము అంటే మన రాష్ట్ర స్థాయి బాడీగిన బంద్కు పిలుపునిచ్చే విధంగా ఆలోచన చేస్తుర్రు. ఒకవేళ అదే జరిగితే రాష్ట్ర స్థాయిలో కార్పొరేట్ కంపెనీల మీద చిన్న స్థాయి చికెన్ వ్యాపారస్తులు బంద్కు పిలుపునిస్తే మొట్టమొదటిసారిగా ముందడుగుండి మనమే మన సందేశాన్ని రాష్ట్ర స్థాయికి తెలియజేయాలి. ఒక్కడిగిన సభ్యులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఈ ట్రేడర్స్ కానీ లేకుంటే కార్పొరేట్ కంపెనీలు కానీ మా చిన్న చిన్న వ్యాపారస్తుల మీద తీవ్రమైన ఒత్తిడి చేసి ఉన్న మార్జిన్ కూడా ఏం లేకుండా చేసింది, ఎటు పోలేని పరిస్థితి. దీనికి అనుగుణంగానే ఈరోజు పీర్జాదిగూడ, తర్వాత మేడిపల్లి, పర్వతపురం అందరం సభ్యులం కలిసి ఇక్కడ మా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క కంపెనీలకు ఇక్కడి నుంచే మెసేజ్ పాస్ చేస్తున్నాం. రేపు ఎలాంటి ఇబ్బంది అయినా మేమందరం ఒక తాటి మీద ఉంటాం, ఏ సమస్యనైనా ఎదుర్కొంటాం. ఇక్కడి నుంచి జరిగిన ఉద్యమం రేపు రాష్ట్ర స్థాయి వరకు కూడా పోద్దని మీకు హెచ్చరించడం జరుగుతుంది.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల అన్ని చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ meeting పెట్టుకోవడం జరిగింది. అందరి సమక్షంలో కంపెనీలు ఏవైతే కార్పొరేట్ కంపెనీలు మాకు మార్జిన్ లేకుండా ఎక్కువ రేట్ వేసి చిన్న వ్యాపారస్తుల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీ అవుట్లెట్ ఉండడం వల్ల వాళ్ళు రేటు తక్కువ చేసి అమ్మడం వల్ల చిన్న వ్యాపారస్తులం చాలా నష్టపోతున్నాము. ఆ విధంగా కాకూడదు, అందరం ఒకటే తాటిపై ఉండాలని మా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి షాపులందరం మీటింగ్ పెట్టుకొని యూనియన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కంపెనీలు ఇదే విధంగా వ్యవహరిస్తే రేపు రాష్ట్ర స్థాయిలో కూడా చికెన్ షాపులు బంద్ చేసి మా యొక్క కడుపు మంట, కడుపు బాధ చిన్న వ్యాపారస్తుల గోస కార్పొరేట్ కంపెనీలకు తెలిసే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాం.